అనకాపల్లి మునగపాక మండలం నాగులపల్లి పరిధిలో నిన్న జరిగినటువంటి నారా లోకేష్ శంఖారావం సభలో మంత్రి గుడివాడ అమర్నాథ్పై చేసుకున్నటువంటి వ్యాఖ్యలకు అనకాపల్లి జిల్లా కేంద్రమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ శాఖ అధ్యక్షులు మందంపాటి జానకిరామరాజు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అనకాపల్లి నియోజకవర్గం సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విమర్శించే హక్కు నారా లోకేష్కి లేదని అన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనకాపల్లి నియోజకవర్గంలో ప్రతి చోట కూడా అభివృద్ధి జరిగిందని, ఎక్కడ అభివృద్ధిని జరగని పక్షంలో మమ్మల్ని అక్కడ తీసుకెళ్లి చూపించండి లోకేష్ కు స్టేజ్ పైన ఉన్న టీడీపీ జనసేన నాయకులకు సవాల్ విసిరారు. అనంతరం Andhra Pradesh water in and land authority board chairman Dilip Kumar మాట్లాడుతూ మంత్రి అమర్నాథ్ని విమర్శించే హక్కు అక్కడ సభపై ఉన్న టీడీపీ మరియు జనసేన నాయకులకు లేదని ఎద్దేవా చేశారు.
యలమంచిలి శంఖారావం అనాలి దాన్ని. అనకాపల్లి నియోజకవర్గ శంఖారావాన్ని అనకాపల్లిలో పెట్టలేక యలమంచిలి నియోజకవర్గానికి సంబంధించిన నాగులాపల్లి దగ్గరలో పెట్టుకున్నారు. అంటే అనకాపల్లిలో పెట్టే దమ్ము ధైర్యం లేక యలమంచిలిలో పెట్టుకునే స్థాయికి తెలుగుదేశం కానీ జనసేన పార్టీ నాయకులు దిగజారిపోయారు. వాళ్ళు అనకాపల్లిలో అమర్నాథ్ గారు చేసిన అభివృద్ధి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధిని చూడలేక అనకాపల్లిలో పెట్టే సత్తా లేక అనకాపల్లి శంఖారావాన్ని పక్క నియోజకవర్గాల్లో పెట్టుకునేటువంటి స్థాయికి దిగజారి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన అలాగే మా మంత్రి అమర్నాథ్ గారి పైన విమర్శలు గుప్పించారు ఎన్నో. అంటే లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు లోకేష్ గారు పేపర్ మీద ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదివేసినట్టు అయింది. అమర్నాథ్ గారు 600 ఎకరాలు భూ కబ్జా చేశారని అన్నారు. ఇంతకు ముందే జనసేన పార్టీ అధ్యక్షులు బైక్ ర్యాలీ మీద విశాఖపట్నం నుంచి ఆ జమాదులపాలెం దగ్గరికి వెళ్ళి ఆ భూమి 600 ఎకరాలు కబ్జా చేశారని చూస్తానన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి మీ అందరూ ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన యూట్యూబ్లో ఒకసారి చూడండి. 600 ఎకరాలు అది గిరాయితీ భూమి, అది గవర్నమెంట్ భూమి కాదు, అది కబ్జా చేయడానికి ఈ రోజుకి కూడా ఛాలెంజ్ చేస్తున్నారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మేం కానీ ఈ రోజుకి ఛాలెంజ్ చేస్తున్నాం. 600 ఎకరాల్లో ఒక సెంటు భూమి అయినా కానీ కబ్జా చేసినట్టు నిరూపించే ధైర్యం కానీ ఏమైనా ఎవరికైనా ఉంటే మళ్ళీ ప్రెస్ మీట్ పెడదాం మనందరం కలిసి, వాళ్ళు కూడా తీసుకురండి. మీ అందరికీ మేమందరం మీ సహాయం కోరుతున్నాం. తెలుగుదేశం జనసేన నాయకులు ఎవరైనా అది నిరూపించే దమ్ము ధైర్యం ఉంటే ఒక సెంటు భూమి అయినా కానీ మా మంత్రి అమర్నాథ్ గారు కబ్జా చేసినట్టు నిరూపించగలరా అని అడుగుతున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి ఈ 58 నెలలు పేద ప్రజలకు ఎంతో సంక్షేమం అందించాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. అనకాపల్లిలో రోడ్లు బాగాలేదన్నారు లోకేష్ గారు. అనకాపల్లిలో మారేడుపూడి నుంచి నర్సింగ్పల్లి వరకు, కొత్తూరు నుంచి కోండ్రం వరకు, అలాగే ఏ రోడ్డు చూసినా సీసీ రోడ్డు కానీ బీటీ రోడ్డు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సెంట్రల్ లైటింగ్ పెట్టి ఈ మధ్య కూడా ఓపెనింగ్స్ జరిగాయి సుంకరమెట్ట జంక్షన్ నుంచి. అంటే 3 సార్లు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి, ఒకసారి జనసేన తెలుగుదేశం పార్టీ కూడా అదే అధికారంలో ఉండి.
జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొచ్చి నిన్న జరిగినటువంటి ప్రతి అంశాన్ని, ఏ అంశాలైతే ఇవాళ నిన్న మాట్లాడాడో వాటన్నింటినీ కూడా తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రాష్ట్ర కార్యదర్శిగా దీన్ని పూర్తిగా మరి నేను కానీ వేదిక మీద ఉన్నటువంటి మా నాయకత్వం కానీ కార్యకర్త ఇండస్ట్రీస్ కావా అని నేను మరి మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ ఒక మంది కాదు, రమ్మనండి, ఎవరొచ్చినా ఒకటే కాదు, ఎన్ని వందల మందికి అమర్నాథ్ గారు ఉద్యోగాలు ఇప్పించారు అన్నటువంటిది నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లేదా అనకాపల్లిలో రోడ్లు బాగాలేదని నారా లోకేష్ వస్తారా? ఎవరు వస్తారు రమ్మనండి, ఏ ఊరు రమ్మంటే ఆ ఊరు మేము వస్తాం, మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా రైతు భరోసా కేంద్రాలు, అక్కడ ఉన్నటువంటి వెల్నెస్ సెంటర్స్, అక్కడ ఉన్నటువంటి సచివాలయాలు, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అమర్నాథ్ గారికి దక్కుతుందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ రోజు కూడా మనవి చేస్తా ఉన్నాను. 1952వ సంవత్సరం నుంచి ఈ అనకాపల్లి నియోజకవర్గం ఏర్పడిన దగ్గర నుంచి స్వతంత్రం వచ్చిన తర్వాత మరి వచ్చినటువంటి ఎమ్మెల్యేలో అమర్నాథ్ లాగి అనకాపల్లి నియోజకవర్గానికి అభివృద్ధి చేయడమే కాకుండా ప్రజలకి అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి ఇంకొకడు లేడు అని మనవి చేస్తా ఉన్నాను. గతంలో వ్యాపారస్తులకి రక్షణ లేదు, ఉద్యోగస్తులకి రక్షణ లేదు, వేధింపులు అన్నటువంటివి ఉన్నాయి. ఇటువంటి ఏమీ లేకుండా ఇవాళ ప్రజలంతా క్షేమంగా ఉన్నారు. ఏమంటున్నాడు? కరెంట్ రాలేదని చెప్తున్నాడు. 9 గంటల కరెంట్ ఎవరు వచ్చాడా? లోకేష్ ఎప్పుడన్నా తిరిగాడా? ఆ పూటకి రైతు వేషం వేస్తాడు, ఇంకో పూట ఇంకొక వేషం వేస్తాడు. ఇలా ప్రజలకి ఇవాళ రైతులకి కరెంటు ఖచ్చితంగా అందిస్తున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మనవి చేస్తా ఉన్నాను. ఇంకా షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడడం జరిగింది. రైళ్లు కానీ అనకాపల్లి మండలంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో మారేడుపూడి రోడ్డు కానీ, అటు కోడూరు రోడ్డు కానీ, అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి తుమ్మపాల నుంచి ఉన్నటువంటి మా గ్రామం మీద నుంచి వెళ్ళేటటువంటి ఇటుపక్క ఉన్నటువంటి మనకు బౌలువాడ వరకు ఉన్నటువంటి రోడ్డు కానీ, ఇవన్నీ కూడా చాలా చక్కగా జరిగినాయి. కాకపోతే ఒకే ఒక రోడ్డు ఏది ఉంది, అటు అనకాపల్లి నుంచి మా అటుపక్క వెళ్ళేటటువంటి చోడవరం కానీ, లేకపోతే నర్సీపట్నానికి కానీ, మాడుగులానికి కానీ వెళ్ళేటటువంటి ఆ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ అయ్యి 120 కోట్ల రూపాయలతో పనులు ప్రారంభానికి టెండర్ పిలిచి ప్రారంభించాల్సినటువంటి ఉంది. ఆ ప్రారంభించాల్సిన దాంట్లో కేవలం ఒక కిలోమీటర్న్నర మాత్రమే అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి రోడ్డు, దాన్ని మొత్తం ఏకండి బిట్టుగా ఉండడం వల్ల ఆ కార్యక్రమం ఆ టెండర్ దాడు మొదలు పెట్టవలసిన పని ఉంది. అది కూడా తొందరలో జరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలు జరిగిన తర్వాత అమర్నాథ్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అంటే మట్టుకు తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి ప్రతిఫలం కూడా వాళ్ళు అనుభవించక తప్పదని మనం చేస్తూ ఉన్నాను. ఇంకా.